హాయ్ అండి, అందరికీ పోలిపాడ్యమి శుభాకాంక్షలు. ఈరోజైతే పోలి స్వర్గం కదా, ఇంకా కార్తీక సోమవారాలు ఇంకా కార్తీకం అయితే మొన్నటితో అయిపోయి కొంతమందికి ఉంటుంది కదా, ఇంకా కార్తీకం మొత్తం కంప్లీట్ అవ్వాలని ఇంక ఈ రోజుతో అయితే పోలిపాడ్యమి జరుపుకున్నాకైతే కార్తీక మొత్తం అయితే కంప్లీట్ అవుతుంది. ఇంకా మార్నింగ్ నుంచి నేను పోలిపాడ్యమి పూజ మా ఇంట్లో ఎలా చేసుకున్నానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఫస్ట్ అయితే మార్నింగ్ 3కి అయితే లేచాను. లేచిన తర్వాత స్నానం అదే చేసేసి, మావి 2 హౌసెస్ అని చెప్తాను కదా, పైన కిచెన్ అనమాట. పైకి వచ్చి ఇలాగా సేమియా అయితే చేస్తున్నాను ఒక పక్క నుంచి. సేమియా చేసాక పక్కన ఒక పక్క అయితే పులిహోర అయితే ఇక్కడ కుక్కర్లో పెట్టేశాను. రైస్లోని ఉప్పు అండ్ పసుపు వేసేసి, తర్వాత ఇగోండి పులిహోరకి ఇలాగా పచ్చిమిర్చి అల్లం ఇవన్నీ వేసేసి నిమ్మకాయ వేస్తున్నాను. ఇంకా చింతపండు రసం అది ఏమి వేయట్లేదు. తర్వాత ఆవ పెట్టిన పులిహోర చేయమన్నారు మా అత్తయ్య, అందుకని ఆవాల పొడి వేసాను. ఇక్కడ తర్వాత అయితే పోపు మొత్తం వేసేసి పులిహోర అయితే కలిపేసి పక్కనైతే పెట్టుకున్నాను. ఇంకా కిందకైతే వెళ్ళిపోయాను. ఇంకా మాది తులసమ్మ మేడ మీద ఉంటారు, కానీ మాది పెద్ద కుండి బరువుగా ఉంటుంది, ప్లస్ అది ఆల్రెడీ పగిలిపోయింది, కిందకి తీసుకొస్తే బాగోదని చెప్పి ఇక్కడ మళ్ళీ చిన్న చిన్న తులసమ్మని అయితే కిందన కొళాయి దగ్గర అయితే పెట్టుకున్నాను. యాక్చువల్లీ పైనే పూజ చేద్దాము, కానీ ఫుల్గా వర్షం పడుతుంది, ఇంకా తగ్గుతుందేమో ఆగుతుందేమో అని చూసాం, కానీ అసలు వర్షం తగ్గట్లేదు. అందుకని ఇలా చిన్న తులసమ్మని పెట్టుకొని అయితే సపరేట్గా మాకు పక్కన ఉంటుంది మేడ పైన. ఎందుకంటే ఆ తులసమ్మ ఎప్పుడైనా నిద్రపోతుంది అనే టైంలో ఇందులో కొన్ని మొక్కలు పెంచుతాము, ఈ మొక్కలు తీసి మళ్ళీ అందులో నాటుతాం అన్నమాట. ఇంకెలాగా కుండీలో మొక్క ఉంది కదని చెప్పేసి ఈ తులసమ్మని అయితే కిందకు తీసుకొని వచ్చి ప్రసాదాలు అయితే చేశాను కదా, ఆ ప్రసాదాలు సేమియా పులిహోర పెట్టాను. ప్రసాదం కింద అయితే రేగికాయలు, జాంకాయలు, ఆరెంజు, ఇంకా చలివిడి వడపప్పు, బెల్లము, తాంబూలం అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత అరటి దవ్వలోని పువ్వొత్తులు వేసి కొన్ని దీపాలు వెలిగించాను. 361 ఒత్తి అయితే ఇక్కడ మళ్ళీ తులసమ్మ దగ్గర అయితే పెట్టాను. తర్వాత ఈ ఒత్తులు ఉన్నాయి. ఒత్తుల పేరు ఏంటంటారో నాకు తెలియదు, మా అత్తయ్య అయితే తీసుకొని రమ్మన్నారు వదలడానికి. తర్వాత పిండి దీపాలు పెట్టాను, ఉసిరికాయతో దీపం కూడా పెట్టాను. పూజ అయితే చాలా బాగా జరుపుకున్నాం. ఇలా ఈ ఒత్తులు మొత్తం వెలిగించేసి అయితే ఇక్కడ వాటర్లో పళ్ళెంతో, మరి సిటీలో ఉంటాయి కానీ బీచ్ కనుక వెళ్ళిన కెరటాలకి ఇదవుతాయి కదా, అదే కొట్టుకుపోతాయి కదా అని చెప్పేసి ప్రతి ఇయర్ ఇలాగే చేసుకుంటాము. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు అయితే బాగా చేసుకునేవారమే, నదుల కనుక కాలువల కనుక వెళ్ళి స్నానం చేసి వదిలేవారమే చిన్నప్పుడు. మరి ఇక్కడ వైజాగ్లో అవ్వదు కదా. ఇంకైతే మొత్తం వెలిగించేసి తులసమ్మ దగ్గర అదే దీపం మొత్తం వాటర్లో వదిలేసి హారతి అయితే ఇచ్చేసాను. తర్వాత ఇంక ఇంట్లో పూజ రూమ్లో నేనున్న ఇంట్లో అయితే ఇలా సేమ్ అక్కడలాగానే ఇలా ఒత్తులు వేసుకొని తాంబూలం పెట్టి చలివిడి వడపప్పు ప్రసాదంగా పెట్టి ఇలా పూజ రూమ్ అంతా సర్దుకొని తాంబూలం కూడా పెట్టాను. పెట్టిన తర్వాత ఆ పూజ రూమ్లో కూడా 365 ఒత్తులు అయితే వెలిగించాను. ఇక్కడ సేమ్ ప్రసాదం సేమియా పులిహోర పెట్టాను. ఇక్కడ పిండి దీపాలు అయితే చేసుకున్నాను, 5 తమలపాకు మీద పెట్టి అయితే వెలిగిస్తున్నాను. తర్వాత 365 ఒత్తు కూడా వెలిగించేసాను. ఇక్కడ పువ్వొత్తులు అయితే కొన్ని వేసాను, అవి కూడా వెలిగించేసి ఇంక ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. తర్వాత ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయాక పాపనైతే నిద్రలేపి పాపను రెడీ చేసి పాప నేను స్వామి అయితే మాలలో ఉన్నారు, ఇంకా మాల అయితే అవ్వలేదు. తర్వాత ఇంకా పాప నేను స్వామి అయితే ఇంటి దగ్గరలో శివాలయంకి వెళ్ళి శివునికి అయితే పాలాభిషేకం చేయించాము. చేయించేసాక ఇంకా ఇంటికైతే పూజ కంప్లీట్ చేసుకుని ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మళ్ళీ పాపకైతే స్కూల్ ఉంది కదా, స్కూల్కి వెళ్ళాలి కదా అది, అందుకనేసనే చూడండి మా పూజ రూమ్ అయితే ఇలా ఉంది. ఇంక ఇంటికి వచ్చాకైతే మావి 2 హౌసెస్ కదా, నేను నార్మల్గా కింద ఉండేటప్పుడు నేనైతే దీపం పెట్టుకుంటాను. ఇక్కడ తులసమ్మకి నార్మల్గా మా అత్తయ్య వచ్చారు, ఇద్దరం కలిపి చేసేసుకున్నాము. అత్తయ్య వాళ్ళు పైన ఉంటారు. అత్తయ్య నేను ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళలేదు. ఆఫీస్కి వెళ్ళే టైంలో అయితే ఇలాగా పూజ అయితే చేస్తున్నారు మా అత్తయ్య. ఇంకా ఆవిడ కూడా చేస్తుంది కదా పూజ అని చెప్పేసి వీడియో అయితే తీసేసాను. మా అత్తయ్య వాళ్ళ పూజ రూమ్ కూడా చూడండి ఈ వీడియోలో అయితే కనిపిస్తుంది. ఇంకా వెళ్ళే టైంకి అయితే మా అత్తయ్య హారతి ఇస్తున్నారు. ఇంకా పూజ మొత్తం అయిపోయాక అయితే ఇంకా మా అత్తయ్య నేను మా హస్బెండ్ మేమందరం కలిసి కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఇలా జరిగింది మా పోలిపాడ్యమి పూజ. మన వీడియో నచ్చితే లైక్ చేసి.